Hello everyone, నా పేరు doctor Tejaswi Bodicharla, consultant doctor in Fidicus Homeopathy. ఈ రోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. అదేమిటంటే ovarian cyst, అంటే అండాశయంలో కణితలు. ఈ రోజు వీడియోలో మనం ఈ అండాశయ కణితలు అంటే ఏంటి, అదే విధంగా ఇవి ఎన్ని రకాలుగా ఉంటాయి, వీటికి సంబంధించిన లక్షణాలు ఎలా ఉంటుంది, అదే విధంగా ఈ కణితలు ఫామ్ అవడానికి ఎలాంటి కారణాలు ఉంటాయో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move on to the board. ఇప్పుడు మనం ఈ అండాశయ కణితలు అంటే ఏంటో తెలుసుకుందాం. నార్మల్గా ఫిమేల్ రీప్రొడక్టివ్ సిస్టంలో గర్భాశయం, అండాశయం, ఫెలోపియన్ ట్యూబ్స్ అని కామన్గా ఉంటాయి. అంటే గర్భాశయంకి ఇరువైపులా రెండు రకాల ఓవరీస్ అంటే కామన్గా ఉంటాయి. ఈ ఓవరీసే ఎవ్రీ మంత్ ఎగ్స్ రిలీజ్ చేయడం వల్ల ప్రెగ్నెన్సీ అనేది పాసిబిలిటీ అవుతుంది. అదే విధంగా ఈ ఓవరీస్ కూడా హార్మోన్స్ సెక్రెట్ చేస్తాయి. అంటే ఈస్ట్రోజన్ హార్మోన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ అనేటివి ఈ ఓవరీస్ సెక్రెట్ చేస్తాయి. ఇది ఒక నార్మల్ ప్రాసెస్. అంటే ఎవ్రీ మంత్ ఇలా నార్మల్ గా జరిగే ప్రాసెస్ లో ఆ ఓవరీస్ అనేటివి ఎగ్స్ రిలీజ్ చేస్తూ ఉంటాయి. ఎక్కడి నుంచి? ఫాలికల్స్ నుంచి ఎగ్స్ రిలీజ్ చేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ ఫాలికల్స్ అనేటివి ఎగ్స్ రిలీజ్ చేయకుండా ఉంటాయి. అంటే ఆ ఫాలికల్స్ అనేటివి ఎగ్స్ రిలీజ్ చేయకుండా ఆ ఫాలికల్స్ అనేటివి ఆ వాటర్ తో అక్యుములేట్ అయిపోయి లావుగా అయిపోతూ ఉంటాయి. ఇలా లావుగా అయిపోయే కండిషన్స్ ని మనం ovarian cyst ఫార్మేషన్ అంటాం. ఇక్కడ చూసినట్టయితే ఇది నార్మల్ ఓవరీస్, ఇది ovarian cyst. అంటే అండాశయం అనేది వాచిపోయి ఉబ్బినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. దాన్ని మనం ovarian cyst అంటాం. ఈ ovarian cyst అనేది మెయిన్ గా రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్స్ లో ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరిలో అయితే పీరియడ్స్ రెగ్యులర్ గా ఉండి నార్మల్ గా 20 to 30 years లోపల ఉంటారో వాళ్ళలో ఈ ovarian cyst అనేది కామన్ గా ఉంటుంది. అదే విధంగా కొంతమందిలో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల ఆఫ్టర్ 30 కూడా ఈ ovarian cyst అనేది కామన్ గా ఉంటుంది. చాలా మంది ఆడవాళ్ళలో ovarian cyst అనేది కామన్ గా ఉంటుంది. కొంతమందిలో వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ లేకుండా సైలెంట్ గా ఈ ovarian cyst అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. కానీ కొంతమందిలో ఈ సిస్ట్ అనేది ఎన్లార్జ్ అయ్యి టార్షన్ జరుగుతుంది. అంటే నార్మల్ గా ఉండాల్సిన సిస్ట్ అనేది కొంచెం రివర్స్ గా అయిపోతుంది, ఇలా ట్విస్ట్ అయిపోతూ ఉంటుంది. అలాగే ఒక్కోసారి బ్రేక్ అవుతూ ఉంటుంది. ఇలా రప్చర్ అయిపోవడం వల్ల కూడా కాంప్లికేషన్స్ అనేటివి ఫామ్ అవుతూ ఉంటాయి. ఈ ovarian cyst అనేది ఎప్పుడు ప్రాబ్లం అవుతుందంటే ఆ సిస్ట్ ఎన్లార్జ్ అయ్యి ఆ సిస్ట్ బ్రేక్ అయినప్పుడు లేదంటే టార్షన్ జరిగినప్పుడు ఈ సివియారిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మెయిన్ గా దాని యొక్క టైప్ ని బట్టి కూడా డిపెండ్ అవుతూ ఉంటుంది. ఆ ovarian cyst ఉన్న టైప్ ని బట్టి కూడా ఆ కాంప్లికేషన్స్ అంటే ఏ విధంగా ఉండాలో అంత సివియారిటీని మెయింటైన్ చేస్తూ ఉంటాయి. నెక్స్ట్ మనం ఈ అండాశయ కణితల్లో ఎన్ని రకాలుగా ఉంటాయో తెలుసుకుందాం. నార్మల్ గా ఈ అండాశయ కణితలు అనేటివి రెండు విధాలుగా డివైడ్ చేయడం జరిగింది. ఒకటి functional cyst, రెండు పెథలాజికల్ సిస్ట్. functional cyst అంటే నార్మల్ గా ఎలాంటి ఇబ్బంది లేకుండా నార్మల్ గా జరిగే పీరియడ్ సైకిల్లోనే ఈ సిస్ట్ ఫామ్ అవడం. సిస్ట్ అంటే ఒక గడ్డలాగా. Next pathological cyst. ఈ పెథలాజికల్ గడ్డలు ఎప్పుడు ఫామ్ అవుతాయంటే ఏదైనా సెల్స్ అనేటివి ఆ ఓవరీస్ లో ఉండినప్పుడు లేదంటే ఆ ఓవరీస్ లోనే ఎక్స్ట్రాగా గ్రోత్ జరిగినప్పుడు ఇలాంటి కండిషన్స్ లో ఈ పెథలాజికల్ సిస్ట్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఈ functional cyst లో మెయిన్ గా 2 టైప్స్ ఆఫ్ సిస్ట్ అనేటివి కామన్ గా ఉంటాయి. ఒకటి ఫాలిక్యులర్ సిస్ట్, రెండు Corpus luteum cyst. అవేంటో మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం functional cyst లో corpus luteum cyst, follicular cyst అంటే ఏంటో తెలుసుకుందాం. నార్మల్ గా ఎగ్స్ అనేది ఎక్కడి నుంచి రిలీజ్ అవుతుంది? ఫాలికల్స్ నుంచి రిలీజ్ అవుతుంది. ఫాలికల్స్ అంటే ఇది ఓవరీస్ అంటే అండాశయం. ఈ అండాశయంలో నార్మల్ గా ఫాలికల్స్ అనేటివి ఇలా చాలా మల్టిపుల్ ఫాలికల్స్ అనేటివి ఉంటాయి. ఇలా ఒక్కొక్క ఫాలికల్ అనేది ఇలా బ్రేక్ అయ్యి ఎగ్స్ ని రిలీజ్ చేస్తుంది. ఇలా రిలీజ్ అయిన ఎగ్గే ప్రెగ్నెన్సీ లాగా పాసిబిలిటీ అవుతుంది. ఎప్పుడైతే ఈ ఫాలికల్స్ అనేటివి ఇలా రప్చర్ అవ్వకుండా, ఇలా బ్రేక్ అవ్వకుండా ఫ్లూయిడ్ తో కానీ ఇలా ఏదంటే ఇతర వాటర్ తో కానీ అక్యుములేట్ అయినట్టయితే అప్పుడు ఒక సిస్ట్ లాగా ఫామ్ అవుతుంది. ఆ సిస్ట్ ని మనం గడ్డగా పిలుస్తుంటాం. ఇలాంటి కండిషన్స్ ని మనం ఫాలిక్యులర్ సిస్ట్ అంటాం. ఈ ఫాలిక్యులర్ సిస్ట్ లో ఈ గడ్డలు మొత్తం చేరి ఆ గడ్డ అనేది వాచిపోయేలాగా చేస్తూ ఉంటుంది. ఆ కండిషన్ మనం ఫాలిక్యులర్ సిస్ట్ అంటాం. Next corpus luteum cyst. Normal గా ఎగ్ రిలీజ్ అయిన తర్వాత రప్చర్ అయిన ఫాలిక్యులర్ అనేది ఒక స్ట్రక్చర్ లాగా ఫామ్ అవుతుంది. దాన్ని మనం కార్పస్ లూటియం అంటాం. ఈ కార్పస్ లూటియం అనేది హార్మోన్స్ సెక్రెట్ చేస్తుంది. అంటే ఫర్దర్ గా ప్రెగ్నెన్సీ పాసిబుల్ అయితే ప్రెగ్నెన్సీ కంటిన్యూషన్ లో, లేదంటే యూట్రైన్ లైనింగ్ అనేది మెయింటైన్ చేయడంలో హెల్ప్ అవుతూ ఉంటుంది. కానీ కొన్ని కండిషన్స్ లో ఈ కార్పస్ లూటియం అనేది ఈ రప్చర్ నుండి ఫామ్ అయిన స్ట్రక్చర్ అనేది ఎలా ఫామ్ అవుతుందంటే వాటర్ తో అక్యుములేట్ అయ్యి ఒక సిస్ట్ లాగా ఫామ్ అవుతుంది. ఆ కండిషన్ ని మనం కార్పస్ లూటియం సిస్ట్ అంటాం. అంటే functional cyst లో నార్మల్ గా జరిగే ప్రాసెస్ లోనే గడ్డలు అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. ఇది చాలా వరకు కామన్ గా ఉంటుంది. ఈ కండిషన్ అనేది 1 to 3 months వరకు ఫామ్ అయ్యి తర్వాత అదే డిసప్పేర్ అయిపోతుంది. కొంతమంది ఆడవారిలో ఈ కండిషన్ అనేది సివియారిటీగా మరి లాంగ్ టర్మ్ గా ఉండడం వల్ల అదే విధంగా గడ్డల యొక్క సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇలాంటి కండిషన్స్ అనేటివి dangerous conditions. Next pathological cyst. ఈ పెథలాజికల్ సిస్ట్ లో Dermoid cyst అని, అదేవిధంగా Cystadenoma, Endometrioma అని కామన్ గా ఉంటాం. ఈ Dermoid cyst అనేది ఒక యూనిక్ సిస్ట్. ఎందుకంటే ఈ డెర్మాయిడ్ అని పేరు ఎందుకు వచ్చిందంటే మనం గ్రోత్ అయ్యేటప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో కొన్ని జెర్మ్ సెల్స్ అనేవి ఉంటాయి. ఈ సెల్స్ నుంచి ఏ ఆర్గాన్ ఫామ్ అవ్వాలి, ఏ పార్ట్ ఫామ్ అవ్వాలి అని డిసైడ్ చేయడం జరుగుతుంది. కానీ కొంతమంది ఆడవాళ్ళు ఈ జెర్మ్ సెల్స్ అనేటివి ఇలా సిస్ట్ లాగా ఫామ్ అవుతూ ఉంటాయి. ఆ కండిషన్ మనం Dermoid cyst అంటాం. ఈ Dermoid cyst లో ఈ లోపల ఏముంటుందంటే హెయిర్ పార్టికల్స్ కానీ, టీత్, పండ్లు కానీ, అదే విధంగా స్కిన్, హెయిర్ అనేటివి కామన్ గా ఉంటాయి. ఎందుకంటే ఇవంతా జెర్మ్ సెల్స్ నుంచి ఫామ్ అవడం వల్ల ఆ సిస్ట్ లో ఆ హెయిర్ పార్టికల్స్, పండ్లు, అదే విధంగా స్కిన్ అనేది కామన్ గా ఉంటుంది. ఈ కండిషన్ కూడా కొంచెం డేంజరస్ కండిషన్. ఒకవేళ ఈ సిస్ట్ అనేది రప్చర్ అయిందంటే ఆ ఇంటర్నల్ బ్లీడింగ్ అదే విధంగా సివియారిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ Cystadenoma. ఈ Cystadenoma అంటే నార్మల్ గా అండాశయం పైన లేయర్ అనేది వాటర్ తో నిండి అదే విధంగా సీరస్ ఫ్లూయిడ్ తో చేరి మొత్తం ఉబ్బినట్టుగా వాచిపోతూ ఉంటుంది. ఇలాంటి కండిషన్ మనం Cystadenoma అంటాం. ఈ Cystadenoma కండిషన్స్ లో మెయిన్ గా అండాశయం అవతలి పొర అనేది ఇన్వాల్వ్ అవుతూ ఉంటుంది. Next endometrioma. Endometrioma అంటే నార్మల్ గా గర్భాశయంలో ఎండోమెట్రియం అనే లేయర్ ఉంటుంది. ఎప్పుడైతే గర్భాశయంలో లేయర్ అనేది ఆ గర్భాశయంలో కాకుండా ఇతర ఆర్గాన్స్ లో అది గ్రో అయినట్టయితే ఆ కండిషన్ మనం ఎండోమెట్రియోసిస్ అంటాం. ఒకవేళ ఈ ఎండోమెట్రియం అనేది ఓవరీస్ లో గ్రో అయినట్టయితే ఆ కండిషన్ మనం Endometrioma అంటాం. ఆ టిష్యూ అనేది ఇక్కడ గ్రో అవడం వల్ల ఒక సిస్ట్ లాగా ఫామ్ అవుతుంది. ఈ సిస్ట్ కూడా హార్మోన్స్ రియాక్ట్ అయ్యి పెయిన్ ని కాజ్ చేస్తూ ఉంటుంది. ఇవే కాకుండా కొన్ని పీసీఓఎస్ కండిషన్స్ లో మల్టిపుల్ గా ఓవరీస్ లో గడ్డలు ఫామ్ అవడం వల్ల ఆ గడ్డలు అనేటివి కొంచెం వాచిపోయి ఆ సిస్ట్ లాగా ఫామ్ అయ్యే కండిషన్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ ovarian cyst లో functional cyst, అదేవిధంగా పెథలాజికల్ సిస్ట్ అని కామన్ గా ఉంటాయి. ఈ functional cyst లో కార్పస్ లూటియం అలాగే ఫాలిక్యులర్ సిస్ట్ అని కామన్ గా ఉంటుంది. నెక్స్ట్ పెథలాజికల్ సిస్ట్ లో డెర్మాయిడ్, Cystadenoma, Endometrioma అదేవిధంగా PCOS related cells అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనం ఈ గర్భాశయ కణితుల వల్ల ఎలాంటి లక్షణాలు కాజ్ చేస్తుందో తెలుసుకుందాం. నార్మల్ గా ఈ కణితులకి చాలా రకాల లక్షణాలు అనేటివి ఉంటాయి. మెయిన్ గా వచ్చేసి పొత్తి కడుపులో నొప్పి, పొత్తి కడుపు రీజన్ లో పెయిన్ అనేది డల్ గా ఉండడం, లేదంటే సడన్ గా స్టార్ట్ అవ్వడం, షార్ప్ గా కత్తితో కూర్చున్నట్టుగా పెయిన్ అనేది కామన్ గా ఫేస్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ అదే విధంగా పొత్తి కడుపు రీజన్ లో హెవీగా, భారంగా, బరువుగా ఉందని ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకు బరువుగా అనిపిస్తుందంటే ఈ కణితులు అనేటివి లార్జ్ సైజ్ లో ఉండడం వల్ల ఆ లార్జ్ సైజ్ అనేది సరౌండింగ్ ఆర్గాన్స్ పైన ప్రెషర్ గా పడి ఆ పెయిన్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. అదే విధంగా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ని కాజ్ చేస్తుంది. ఇలా అండాశయంలో కణితులు ఫామ్ అవడం వల్ల పీరియడ్స్ అనేటివి ఇర్రెగ్యులర్ గా ఫామ్ అవుతుంటాయి. కొంతమందిలో ఎక్కువగా రావడం, కొంతమందిలో తక్కువగా రావడం, లేదంటే పీరియడ్స్ అనేటివి ఇర్రెగ్యులర్ గా రావడం, అంటే నెలకి కరెక్ట్ గా రాకుండా అబ్నార్మల్ గా రావడం అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇంటర్ కోర్స్ టైంలో పెయిన్ ఫీల్ అవుతూ ఉంటారు. అంటే సెక్షువల్ టైం అప్పుడు పొత్తికడుపు రీజన్ లో పెయిన్ ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఈ పెయిన్ అనేది మెయిన్ గా ఎండోమెట్రియల్ సిస్ట్ లో ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా ఆ సిస్ట్ అనేది గ్రోత్ అవడం వల్ల పొత్తికడుపు రీజన్ లో ఆర్గాన్స్ పైన ప్రెషర్ పడి ఆ ఇంటర్ కోర్స్ టైంలో పెయిన్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. నెక్స్ట్ ఫ్రీక్వెంట్ గా యూరిన్ పాస్ చేయాలనే ఫీలింగ్, అదే విధంగా కాన్స్టిపేషన్ డెవలప్ అవుతూ ఉంటుంది. ఎందుకు అలా డెవలప్ అవుతుందంటే ఈ అండాశయ కణితులు అనేటివి లార్జ్ సైజ్ లో గ్రో అవడం వల్ల ఆ సైజ్ ఉన్న సెల్స్ అనేటివి సరౌండింగ్ లో ఉన్న ఆర్గన్స్ పైన ప్రెషర్ గా ఫీల్ అయ్యి ఆ ఫ్రీక్వెంట్ గా యూరిన్ పాస్ చేయడం, కాన్స్టిపేషన్ రావడం డెవలప్ అవుతూ ఉంటుంది. కానీ కొన్ని కండిషన్స్ లో ఈ కణితులు అనేటివి బస్ట్ అవడం వల్ల ఆ ఆడవారికి ఎలా అనిపిస్తుంది అంటే నాజియా డెవలప్ అవడం, వామిట్ వచ్చినట్టు అనిపించడం, అదే విధంగా వాళ్ళకి ఫీవర్ తో కూడినట్టు చలి జ్వరం రావడం అనిపిస్తూ ఉంటుంది. ఈ కండిషన్ అది ఎప్పుడు సివియారిటీ అవుతుందంటే ఎప్పుడైతే అండాశయ కణితులు అనేటివి బస్ట్ అయినప్పుడు, లేదంటే టార్షన్ అంటాం, అంటే నార్మల్ గా ఉండాల్సిన సిస్ట్ అనేది తిరగడం, అంటే టార్షన్ అవ్వడం, ఇలా మెల్లి తిరిగినప్పుడు కూడా ఆ పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి కండిషన్స్ లో ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ అనేది అవసరం ఉంటుంది. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ సిమ్టమ్ వచ్చేసి ఇన్ఫర్టిలిటీ, అంటే సంతానం లేకపోవడం. మెయిన్ గా అండాశయంలోనే ఎగ్స్ రిలీజ్ అవుతాయి కాబట్టి ఈ అండాశయంలో కణితులు ఏర్పడడం వల్ల ఆ అండాశయం అనేది ప్రాపర్ గా ఎగ్స్ రిలీజ్ చేయలేకపోతుంది. ఇలా ఎగ్స్ రిలీజ్ చేయకపోవడం వల్ల సంతానం లేకపోవడం అనే సమస్య కాజ్ అవుతూ ఉంటుంది. మెయిన్ గా ఈ ovarian cyst లో పొత్తికడుపులో నొప్పి, బరువుగా అనిపించడం, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ గా రావడం, సెక్షువల్ టైంలో పెయిన్ రావడం, అదే విధంగా యూరిన్ పాస్ చేసినప్పుడు మంట, అదే తరచుగా యూరిన్ వెళ్ళే సమస్య అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. ఈ లక్షణాలన్నింటినీ మనం కలిసి మనం ovarian cyst గా కన్సిడర్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఈ ovarian cyst కి రావడానికి గల కారణాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. నార్మల్ గా ఈ అండాశయ కణితులు రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో మెయిన్ గా hormonal imbalance. ఈ హార్మోన్స్ అసమతుల్యత వల్ల ఈ ovarian cyst అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. అంటే ఇలా హార్మోన్స్ ఎప్పుడైతే ఇంబ్యాలెన్స్ గా తగ్గుతుంటాయో అప్పుడు ఈ గర్భాశయంలో ఇలా గడ్డల్లాగా ఫామ్ అవుతూ ఉంటాయి. Next follicular abnormalities. Normal గా ఇది ఒక ఫంక్షనల్ ప్రాసెస్. ఈ ప్రాసెస్ లో నార్మల్ గా ఫాలికల్స్ అనేవి ఎగ్ ని రిలీజ్ చేస్తూ ఉండాలి. కానీ ఈ కండిషన్స్ లో ఏమవుతుందంటే ఫాలికల్స్ అబ్నార్మల్ గా మారి ఎగ్స్ ని రిలీజ్ చేయకుండా ఆ ఫాలికల్ కి ఇతర లిక్విడ్ ని కూడా అక్యుములేట్ చేసుకొని పెద్దగా అయిపోతూ ఉంటాయి. ఇలాంటి కండిషన్స్ వల్ల కూడా ovarian cyst అనేది డెవలప్ అవుతూ ఉంటుంది.
Next endometrioma. Endometrioma అంటే గర్భాశయం లోపల ఎండోమెట్రియం అనేది ఒక లేయర్ ఉంటుంది. ఈ లేయర్ అనేది నార్మల్ గా గర్భాశయంలోనే పెరుగుతూ ఉంటుంది. కానీ కొన్ని కండిషన్స్ లో ఈ లోపల పొర అనేది గర్భాశయంలో కాకుండా అండాశయంలో పెరిగినట్టయితే ఆ కండిషన్ మనం Endometrioma అంటాం. ఈ కండిషన్ వల్ల కూడా ఈ ovarian cyst అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ప్రెగ్నెన్సీ టైం. ఎక్కువగా ప్రెగ్నెన్సీ టైంలోనే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల ఈ అండాశయ కణితులు అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. కొంతమందిలో కణితులు అనేటివి పెయిన్లెస్ గా ఉంటాయి, కానీ కొంతమందిలో కండిషన్ అనేది కాంప్లికేషన్స్ కాజ్ చేస్తూ ఉంటాయి. Next pelvic infection. Pelvic infections అంటే యోని రీజన్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, లేదంటే మన ఫిమేల్ రీప్రొడక్షన్ ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా వాటికి సరైన చికిత్స తీసుకోకపోయినప్పుడు ఆ కండిషన్ అనేటివి ఓవరీస్ దాకా పాస్ అయ్యి ఆ ఓవరీస్ లో గడ్డలాగా ఫామ్ అయ్యేలాగా చేస్తుంది. నెక్స్ట్ పాలిసిస్టిక్ సిండ్రోమ్ అంటే పీసీఓఎస్ కండిషన్. నార్మల్ గా పీసీఓఎస్ లోనే అండాశయంలో చిన్న చిన్న ఫాలికల్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. అంటే ఆ ఫాలికల్స్ లో ఎగ్ అనేది ప్రాపర్ గా డెవలప్ అయ్యి ఉండదు. కానీ ఇలాంటి ఫాలికల్స్ లో కూడా ఇలా ఫ్లూయిడ్ అక్యుములేట్ అయిపోవడం వల్ల ఆ ఫాలికల్స్ ఎన్లార్జ్ అయ్యి ovarian cyst ఫామ్ చేస్తూ ఉంటాయి. ఈ కండిషన్సే కాకుండా కొన్ని లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ కానీ, న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల కానీ, లేదంటే జెనెటిక్ ఫ్యాక్టర్స్ కానీ, అంటే ఫ్యామిలీలో ఎవరికైనా ఉన్నట్టయితే ఆ టెండెన్సీ మెయింటైన్ అవుతున్నప్పుడు, అదే విధంగా కొన్ని మెడికేషన్స్ యూజ్ చేయడం వల్ల, అంటే ఇలా హార్మోన్ పిల్స్ యూజ్ చేయడం వల్ల, అదే విధంగా అధిక బరువు ఉన్నప్పుడు ఇలాంటి కండిషన్స్ అంటే ovarian cyst రావడానికి ఎక్కువగా ప్రమోట్ చేస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఈ లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ ని, అదే విధంగా ఏవైతే ఈ ovarian cyst ని కాజ్ చేస్తాయో వాటిని మనం ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకోవడం ఇంపార్టెంట్. మీరు కనుక ఈ అండాశయ కణితులతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, అదేవిధంగా రెండు వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, మూడు వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుండి మెడిసిన్స్ ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus Homeopathy best in segment. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్ లో లేటెస్ట్ టెక్నాలజీని, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ని అందించగలుగుతాం. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్ లో audio and video call options available గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే 3 to 4 business working days లో మెడిసిన్స్ అనేవి రీచ్ అవుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days లో రీచ్ అవడం జరుగుతుంది.
మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదే విధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి అదే విధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు మనం ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే Fidicus homeopathy 3 main principles follow అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ అండాశయ కణితికి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, అదేవిధంగా వాటి యొక్క ప్రోగ్నోసిస్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ గా టైం అలాగే యూనిక్ గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా వాళ్ళ హెల్తీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option for your safe and happy life. ఇప్పుడు మనం ఈ అండాశయ కణితులు అంటే ఏంటి, ఎన్ని విధాలుగా ఉంటాయి, దానికి సంబంధించి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అదే విధంగా ఈ అండాశయ కణితులు రావడానికి గల కారణాలు, రిస్క్ ఫ్యాక్టర్స్ ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. నార్మల్గా ఈ అండాశయ కణితులు అనేటివి చాలా మంది ఆడవాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే. కానీ కొంతమందిలో ఈ కండిషన్ అనేది నార్మల్గా సైలెంట్ గా ఉంటుంది. కానీ కొంతమందిలో ఈ అండాశయ కణితులు అనేటివి కాంప్లెక్స్ ఫామ్ లో ఉంటుంది. అంటే ఆ ovarian cyst అనేది రప్చర్ అవడం వల్ల లేదా టార్షన్ జరగడం వల్ల దీనివల్ల కాంప్లికేషన్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం ఈ అండాశయ సమస్యలకి ప్రాపర్ టైంలో ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే కండిషన్స్ మనం కంట్రోల్ చేసుకోగలం. మీరు కనుక ఈ అండాశయ కణితులతో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy the best option. మీరు కనుక ఈ అండాశయ కణితులతో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy the best option. Thanks for watching.
Fidicus Homeopathy.